నమః. ప్రతిరోజు పంచాంగం 3/1/2024. స్వస్తి శ్రీ శోభకృత్నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 35 నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 34 నిమిషాలకు. తిథి సప్తమి సాయంత్రం 4 గంటల 35 నిమిషాలకు, తదుపరి అష్టమి. వారం బుధవారం. నక్షత్రం ఉత్తర నక్షత్రం మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు, తదుపరి హస్త నక్షత్రం. యోగం శోభనం తెల్లవారుజామున 4 గంటల 28 నిమిషాల వరకు, కరణం భవ సాయంత్రం 4 గంటల 35 నిమిషాల వరకు, వర్జం రాత్రి 9 గంటల 43 నిమిషాల నుండి 11 గంటల 28 నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 11 గంటల 42 నిమిషాల నుండి మధ్యాహ్నం 12 గంటల 26 నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు ఉంటుంది. యమగండం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు ఉంటుంది. ఈ రోజున ఓం భాస్కరాయ నమః ఈ మంత్రమును 9 సార్లు చదువుకోవడం మంచిది.